హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే తీరిక చేసుకొని మిషన్ దగ్గర అయితే కూర్చున్నానండి. ఫ్రెండ్స్, నేను మిషన్ అయితే 6,500 రూపాయలు, 6,500 పెట్టి అయితే తీసుకున్నాను. మొత్తం జిగ్జాగు, పాల్స్, నార్మల్ కుట్టు అన్నీ మిషన్లోనే వస్తాయన్నమాట. అంటే మనం పాదాలు చేంజ్ చేసుకోవాలి. కొత్తది కాదులేండి, సెకండ్ హ్యాండ్లోనే తీసుకున్నానులేండి. అయితే నాకు గర్భసంచి తీసేసి 5 సంవత్సరాలు అవుతుందండి. కానీ నేను మిషన్ కుడుతుంటే నాకు కుట్ల దగ్గర నొప్పి వచ్చేస్తుంది అనమాట. అందుకని మోటార్ కూడా ఫిక్స్ చేయించేసుకున్నాను. ఇంకా పెడల మీద పెట్టుకొని కుట్టుకోవడమేనమాట. చాలా ఈజీగా అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే నేను నార్మల్ కుట్టు లోపల కట్టు చెంగు దగ్గర కుట్టుకుంటున్నాను అనమాట. సో ఇట్లా ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో చెప్తున్నాను నేను, మనకి ఇంట్లో ఏదైనా కుట్టించుకోవాలన్నా, కొత్త గుడ్లకు పై కుట్లు లాక్కోవాలన్నా, పోనీ నైటీలకి లాక్కోవాలన్నా, చీరలకి పాల్సులు జిగ్జాగులు చేసుకోవాలన్నా బయట ఎంత ఖర్చు పెడుతున్నాం కదా. ఒక పాల్స్ జిగ్జాగ్ చేయాలన్నా 50 రూపీస్ తీసుకుంటున్నారు చీరకి. నేను ఇట్లాంటివన్నీ ఎందుకులే పెట్టి పెట్టి అయిపోయిందని ఇట్లాగ మనం తీసుకున్నామంటే ఒకవేళ జాకెట్లు కుట్టుకోలేకపోయినా ఇట్లాంటి పై కుట్లకైనా కుట్టుకోవచ్చు. నెల వచ్చే లోపల ఒక 1000 రూపాయలైనా ఆదా చేసుకోవచ్చు అన్నట్లుగా ఇట్లాగైతే తీసుకున్నాను అనమాట. ఒక నెలలో ఏదో ఒక ఖర్చు రూపాన్ని ఏదో ఒకటి మిషన్లకు మనం పెడుతూనే ఉంటామండి. పోనీ కొంతవరకు మనం డబ్బులు ఆదా చేయొచ్చు అన్నట్లుగా నేను ఈ విధంగా తీసేసుకున్నాను అనమాట. సో ఇంతకీ నా చీర ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. రేటు కూడా ఎంత ఉంటుందో గెస్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.